గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు గంటల్లోనే శ్రీమాత శ్రీ గురుభ్యో గురు కన్యారాశి విశ్వవసన సంవత్సరంలో కన్యా రాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజ్యపూజ్యం ఆరు అవమానం ఆరు రాశి వారు ప్రగాఢమైనటువంటి భగవద్భక్తులు అందులో ఆంజనేయ స్వామి వారికి సంబంధించిన భక్తులు అధికంగా ఉంటారు వీలైనంత వరకు కూడా నిత్యము ఆంజనేయ స్వామి ఆరాధన వీరిని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది ఈ సంవత్సరం వీరికి చాలా అద్భుతంగా ఉందని చెప్పవచ్చు గృహిణులకి విద్యార్థులకి అన్ని రంగాల వారికి విజయం సాధించే అవకాశం అధికంగా ఉంది ఉద్యోగస్తులకైతే ప్రమోషన్లు పెళ్లి కానీ యువతులకు ముఖ్యంగా పెళ్ళిళ్ళు అయ్యే అవకాశం ఉంది కన్యారాశి వారికి సంబంధించి బుధుడు అధిపతిగా ఉన్నటువంటి కారణం వలన ఈ ఏడాది ఈ సంవత్సరంలో బుధుడు శుక్రుడు శని ఈ మూడు వారాలు కూడా వీరికి అనుకూలంగా ఉండేటువంటి వారాలని చెప్పవచ్చు అందున ఈ రాశి వారికి శని గ్రహం ఆరవ స్థానం నుండి ఏడవ స్థానానికి సంచరించడం వలన కన్యా రాశి వారికి పోటీ రంగాల్లో మెరుగ్గా సాధించేటువంటి అవకాశం ఉంది పెండింగ్ పనులు పూర్తయ్యే అవకాశం ఉంది ఎప్పటి నుంచో ఆపుతున్న పనులన్నీ కూడా పూర్తి చేసే అవకాశం ఉంది వ్యక్తిగత జీవితంలో కూడా మెరుగైనటువంటి ఎన్నో రకాల అంటే కొంతమందికి ప్రొఫెషనల్లీ బాగుంటే పర్సనల్గా బాగుండదండి కానీ వీరికి మాత్రం ప్రొఫెషనల్లీ అండ్ పర్సనల్లీ కూడా చాలా అద్భుతంగా ఉంది గురువు తొమ్మిదవ స్థానానికి చేరుకున్నప్పుడు అనేక రంగాల్లో అంటే ఉద్యోగం చేస్తూనే వ్యాపారం చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు రాజకీయాల్లో కూడా వెళ్ళే వాళ్ళు ఉంటారు లేదా వ్యాపారం చేస్తూ రాజకీయ ప్రవేశం చేసిన వాళ్ళు ఉంటారు ఒక ఒక బిజినెస్ చేస్తూ ఇంకో బిజినెస్లోకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉంటారు అలా ఉన్నటువంటి వారి విషయానికి సంబంధించి కూడా ఎంతో అద్భుతంగా ఉందని చెప్పచ్చు జూలై మాసం మినహాయించి మార్చి నుండి అంటే గతంలో మార్చిలో ప్రారంభమైనటువంటి కొంత మిశ్రమ ఫలితాలు గోచరించేటువంటి సమయం మార్చి నుండి చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క జూలై ప్రాంతం వరకు కూడా అంత శ్రేయసకరంగా లేదని చెప్పొచ్చు తర్వాతి కాలం అంతా కూడా ఆచరణాత్మకమైనటువంటి పనులు ఒక పని అనుకొని మనం చెయ్యాలి అంటే ఖచ్చితంగా చేస్తారు ఇంతకు ముందు అలా లేదు పోయిన సంవత్సరంలో ఈ సంవత్సరం మాత్రం చాలా అద్భుతంగా ఉంది ఆ విషయంలో ఉద్యోగస్తులకు సంబంధించి ఈ రాశి వారికి ఏవైనా సరే స్థానభ్రంశం జరిగేటువంటి అవకాశం ఉంది అది కూడా ప్రథమార్థంలోనే నేను ఏదైతే జులై వరకు బాగాలేదని చెప్పానో ఆ సమయంలోనే ఒకవేళ మీరు ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో అది మీకు ఒక ఆప్షన్ ఇచ్చి మీరు ఇంకా ఇక్కడే ఉంటే అప్రైజల్స్ లేకుండా జీతం పెంచకుండా కొనసాగిస్తామంటే ఉండండి దానివల్లనే వీరికి మంచి అవకాశాలు ముందు ముందు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది కొత్త బలమైనటువంటి సంబంధాలు ఏర్పడతాయి స్నేహితులు ఏర్పడతారు ఏవైనా సరే బంధువులలో ఏదైనా వివాహానికి వెళ్ళడము అక్కడ ఎప్పటి ఎప్పటి నుంచో చూస్తున్న వ్యక్తులతోని పరిచయం ఏర్పడము వివాహం కాని వారికి కూడా ఏదైనా వివాహానికి అంటే ఏదైనా పెళ్లికి వెళ్తే అక్కడ సంబంధాలు చూడడము మాట్లాడము కన్ఫామ్ అయిపోవడము ఏవైనా సరే బంధువులతోని ఉద్యోగాలు రావడము బంధువర్గంలో రిఫరెన్స్ల ద్వారా ప్రమోషన్లు రావడము రాజకీయ పరమైనటువంటి ప్రవేశం చేయడము ఇవన్నీ కూడా అకస్మాత్తుగా ఎక్స్పెక్ట్ చేయకుండా జరిగేటువంటి విషయములు ఈ రాశి వారికి ఈ యొక్క మే తర్వాతి ప్రాంతంలో కనిపిస్తుంది ఈ నూతన సంవత్సరంలో విద్యారంగంలో ఉన్న వారికి సంబంధించి సత్ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి అయితే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం దక్కుతూ ఉంది వీరు ఎవరినైతే ప్రోత్సహిస్తారో వారికి కూడా మంచి యొక్క విద్యార్హత విద్యాబుద్ధులు కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది అన్ని రకాలుగా కూడా వీరికి మార్గం అయ్యేటువంటి అవకాశం కనిపిస్తోంది వీరు గతంలో విదేశాలకు వెళ్ళి చదువుకుంటా అంటే కూడా వద్దన్న తల్లిదండ్రులు కూడా ఒప్పుకునే అవకాశం ఉంది ఏవైనా సరే విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉద్యోగ దశలోకి మైగ్రేట్ అయ్యేటువంటి కాలం కూడా జూలై తర్వాతి ప్రాంతం అని చెప్పచ్చు కుల వృత్తులు చేతి వృత్తులు చేసే సంబంధించిన విషయానికి వస్తే కుటుంబ సమస్యల వల్ల వీరు కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది చాలా బిజీగా పనులు చేసేటువంటి వాళ్ళు వీరు ఈ సంవత్సరంలో వీరి పనిలోనే పూర్తిగా నిమగ్నులైపోయి ఎక్కువ శాతం పనికి కేటాయించడం వల్ల ఇంట్లో ఉన్న పిల్లలు నిద్ర లేవక ముందు వెళ్ళడం రాత్రి మళ్ళీ పడుకున్నాక రావడం దాని వలన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు సైతం మీతో టైం కేటాయించాలి మీతో టైం స్పెండ్ చేయాలని కోరుకోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి మనకు ప్రొఫెషనల్ లైఫ్తో పాటు పర్సనల్ లైఫ్ కూడా ఉంటేనే ఖచ్చితంగా బాగుంటుంది ఇది మినహాయించి కుటుంబంలో మంచి ప్రశాంతత సంతోషమైనటువంటి వాతావరణము కేతుగ్రహణ గ్రహ ప్రభావం వలన ఈ వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు మర్చిపోయినటువంటి వస్తువుల కారణం వల్ల ఏవైనా గొడవలు మాట దురుసుతనం వల్ల వారిని కోప ఒకరినొకరు కోపడము తర్వాతగా మళ్ళీ అంత సర్దుమనడం ఇవన్నీ కూడా జరుగుతాయి అయితే రాహు ఆరోగ్రహ ఆరోగ్రహంలోకి సంచరించడం వల్ల ఆరవ ఇంట సంచరించడం వలన కొన్ని సమస్యలు ఎలా ఉంటాయి అంటే టెన్షన్ పెట్టి ఆఖరి మూమెంట్లో ఉపశమనం ఎవరో అసలు గతంలో మీకున్నటువంటి లోన్కు సంబంధించినటువంటి వ్యక్తి మళ్ళీ ఫోన్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం తర్వాతకి లేదండి మీకు సంబంధించి అంత క్లియర్ అయింది సారీ అని చెప్పడం వాళ్ళు ఎక్కడ ఇంటికి వస్తారో నేను చెయ్యని తప్పుకి ఎక్కడ మాటలు పడాలో అన్న ఆందోళన మీకు కలగడం ఈ రకమైనటువంటి రాహుగ్రహం వల్ల కలిగేటువంటి అవకాశం ఉంది ముఖ్యంగా ఈ యొక్క ఆరోగ్యపరమైనటువంటి విషయంలో వృద్ధులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క కన్యా రాశి వారికి సంబంధించి సాధారణమైనటువంటి ఆరోగ్య సమస్యలు అధికంగా వచ్చేటువంటి అవకాశం ఉంది ముఖ్యంగా చూసుకుంటే నడిచేటప్పుడు నడకలో కాస్త చిన్నగా నడిచేటువంటి అవకాశము ఎవరైనా సహాయం లేకుండా కాస్త సుదూర దూరాలు వెళ్లకుండా ఇబ్బంది పడేటువంటి అవకాశము ఏవైనా సరే సంఘటన జరిగితే దాని పట్ల విపరీతమైన ఆందోళన పేపర్లో ఎవరో దుర్మరణం పాలైతే అయ్యో అసలు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏమిటి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏమిటి తర్వాత వీళ్ళు ఎలా ఉంటారు అని చెప్పి ఏడ్ చేసేటువంటి సందర్భాలు అంటే రాహువు గ్రహాల వల్ల ఏమవుతుందంటే మానసికమైనటువంటి ఆందోళన కలిగిస్తారు కానీ తొందరగా మర్చిపోతారు అవన్నీ కూడా కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ కన్యారాశి వారికి సంబంధించి పిల్లలు ఎవరైతే మీ తల్లిదండ్రుల నుంచి దూరంగా ఉన్నారో మీ అమ్మది కానీ మీ నాన్నగారిది కానీ కన్యారాసు అయ్యుంటే కాస్త జూలై ప్రాంతం ముందు మే నుంచి జూలై మధ్యలో ఆ తర్వాతి ప్రాంతంలో మీ దగ్గరగా ఉంచుకునే ప్రయత్నం చేయండి దూరంగా హోంలోనో ఎక్కడో ఇంట్లోనో పెట్టడం తల్లిదండ్రులని అంత సమంజసం కాదు చిన్నప్పటి నుంచి కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకి వీలైనంత వరకు కూడా మనం వెన్నుదండుగా ఉండాలి వారే లేకుంటే మనం ఉరికే లేదు అనేటువంటి విషయాన్ని అందరూ కూడా గుర్తించాలి కాబట్టి ఇలా కొద్ది కాస్త చెబుతున్నప్పుడు పర్సనల్గా చాలామంది ఫీల్ అవుతారు కొంతమంది కోపం కూడా వస్తుంది కింద కామెంట్లు పెట్టేస్తారు కానీ నేను చెప్పేది నిజంగా నిజమండి కాబట్టి వీలైనంత వరకు పిల్లలు దూరంగా ఉండకుండా అంటే ఇక యుఎస్లో యూకేలో ఉండి ఉంటున్నామండి మా అమ్మ నాన్నే రమ్మంటే రావట్లేదంటే మనం ఏం చేయలేము మైగ్రేట్ అవ్వాలి తల్లిదండ్రులు కూడా పిల్లల దగ్గరికి వెళ్ళండి కాస్త వారి దగ్గర ఉండండి వీలైతే దూరంగా ఉన్న పిల్లలు కూడా మీ దగ్గర ఉంచి మీ దగ్గరే ఉండే ప్రయత్నం చేయండి వివాహం కాని వారికి కూడా వివాహం అయ్యేటువంటి కాలం అని చెప్పొచ్చు ఎవరికైనా వివాహం కావట్లేదు అంటే కనుక ఖచ్చితంగా చెప్తున్నానండి అక్టోబర్ ప్రాంతం వరకు అంటే ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యలో వివాహం కానీ అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ వివాహం ఖచ్చితంగా అవుతుంది అలాంటి సమయంలో కనుక వివాహం కాకుండా అలాగే ఉంటే మనం ఏం చేయగలము అనంటే అబ్బాయిలకైతే కన్యాపాష్పతం అమ్మాయిలకైతే వరపాష్పతం అని ఉంటుంది ఈ వ వరపాష్పత కన్యాపాష్పతం చేయించుకోండి ఖచ్చితంగా వివాహం కుదురుతుంది జాతకరీత్యా ఏమైనా సమస్యలు ఉన్నాయా చూపించుకోండి ఎందుకంటే జాతకరీత్యా మీకు గనక గ్రహ సంచారం ఏమైనా లోపించినా ఏమైనా ఇబ్బందిగా ఉన్నా ఇవన్నీ గోచర రీత్యా చెప్పే విషయములే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలి అంటే మీ యొక్క పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో అరవై నుండి డెబ్బై పేజీల్లో మీకు జాతకం చెప్పడం జరుగుతుంది ఇవి ఈ యొక్క జాతకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది మరొకసారి అందరికీ కూడా విశ్వవసనామ సంవత్సర శుభాకాంక్షలు సర్వేజనాభవంతు స్వస్తి